ప్రభాస్తో మరో భారీ ప్రాజెక్ట్ డీల్ ఓకే అంటూ ఈసారి 2000 కోట్లు పక్కా అంటూ రాజమౌళి గారి సంచలనమైన కామెంట్స్. ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ పేరుకున్నటువంటి క్రేజ్ ఎటువంటిదో మనందరికీ తెలిసిందే. టాలీవుడ్ ఇండస్ట్రీని మాత్రమే కాకుండా ఏకంగా ప్రపంచవ్యాప్తంగా తన సినిమాలతో, తన కథ కథనాలతో ఒక ఊపు ఊపేస్తున్నాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తన ఆలోచన ఒక క్రియేటివిటీ అని చెప్పాలి. అలాంటి రాజమౌళి గారికి ప్రభాస్ అంటే ఎంత అమితమైన ఇష్టమో మనందరికీ తెలిసిందే కదా. ఇక ప్రభాస్తో వరుస సినిమాలు చేయడం మాత్రమే కాకుండా ఎంతో హ్యాట్రిక్ కొట్టిన సంగతి కూడా తెలిసిందే. ముఖ్యంగా బాహుబలి, బాహుబలి 2 సినిమాలతో మాత్రం తను ఎంతో మంచి రెస్పాన్స్ను కూడా అందుకున్నాడు. ఇక ఈ నేపథ్యంలోనే రాజమౌళి ప్రభాస్ కాంబో అంటే ప్రభాస్ అభిమానులు సైతం ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు ఆ సినిమాల కోసం. ప్రభాస్ రాజమౌళి గారి కథలంటే ఎంత అద్భుతంగా ఉంటాయో, ఆ సినిమాలు ఎప్పుడెప్పుడు మేము చూడాలా అంటూ చాలా ఆతృతగా prabhasfans ఒక పక్క, సినీ ప్రేక్షకులు అలాగే సినీ ముఖ్యులు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రేంజ్కి వీరిద్దరి కాంబో వెళ్ళిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా రాజమౌళి గారు ఒక ఆసక్తికరమైన వార్తని బయటపెట్టారట. ఇక అదేంటంటే, త్వరలో నేను ప్రభాస్ ఒక మంచి భారీ ప్రాజెక్టుని తీయబోతున్నాం. ఈసారి 100, 200, వేలు మాత్రమే కాదు, 2000 కోట్లు ఖచ్చితంగా పక్కా వసూలవుతాయని, కలెక్షన్స్ పరంగా ఇప్పటివరకు ఏ సినిమా దూసుకుపోనంత రేంజ్లో మా ఇద్దరి కాంబో సినిమా దూసుకుపోతుంది అంటూ రాజమౌళి గారు ప్రభాస్తో చేయబోతున్నటువంటి కొత్త ప్రాజెక్టు గురించి రివీల్ చేశారట. దీంతో ప్రభాస్ అభిమానులు అలాగే సినీ ప్రేక్షకులందరూ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారట సోషల్ మీడియా వేదికగా.